నమస్తే, welcome to press news. Andhra Pradesh ప్రభుత్వం ప్రవేశపెట్టిన సనాతన ధర్మ పరిరక్షణ బోర్డునకు మద్దతు. పెద్ద శంకరంపేట తిరుమల తిరుపతి లడ్డూ కల్తీని తీవ్రంగా ఖండించి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సనాతన ధర్మ పరిరక్షణ బోర్డునకు మద్దతు తెలిపిన విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ మరియు ఖండ శంకరంపేట.
ఇతర ఆహార పదార్థాల నూనెలను ఆవు నూనెలో, ఆవు నెయ్యిలో వినియోగించినట్టు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ల్యాబొరేటరీలో నిజ నిర్ధారణ అయినందున దీని యొక్క ఇది యావత్ హిందూ సమాజానికి దిగ్భ్రాంతి కలిగించే విషయం. దీని అంద దీనికి మా శంకరంపేట ప్రఖండ మరియు ఖండ తరఫున, విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరియు మన హిందూ దేవాలయాల అన్నింటినీ దేవాదాయ శాఖ నుంచి, దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి విముక్తిని కలిగించి హిందూ మన హిందూ సంస్థలకు, ధార్మిక సంస్థలకు, మన పీఠాధిపతులకు అప్పజెప్తే నిర్వహణ అనేది చాలా బాగుంటుందనేది మా యొక్క అభిప్రాయం. మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సనాతనమైన సనాతన హిందూ బోర్డు అనేది ఏర్పాటు చేయాలనేది ఆయన చెప్పిన విధం మా అందరికీ హర్షణీయం, అభినందనీయం. మరియు మా గౌరవనీయులైన చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, వీళ్ళు ఏదైతే దేవాదాయ ధర్మాదాయ శాఖలో అన్య మతస్థులను ఉద్యోగాల నుంచి తొలగించాలని ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇది యావత్ హిందూ సమాజానికి హర్షణీయం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శంకరంపేట ఖండం నుంచి.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ మరియు ఖండ శంకరంపేట నుండి తిరుపతి టీటీడీలో లడ్డు కల్తీ అయిన దానిపై తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. గత ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న గత ప్రభుత్వములో ఇంతకుముందు పదమూడు సార్లు ఇప్పటికే నెయ్యిని రిజెక్ట్ చేసినందుకు దాన్ని బయటకు చెప్పకుండా కావాలని అదే నెయ్యిని కంటిన్యూ చేసి హిందువుల మనోభావాలను, హిందువుల అసలు తిరుపతికే భక్తులను తక్కువ చేయాలనే ఉద్దేశంతోనే ఇలాంటి దుశ్చర్యకు పాల్పడడం జరిగింది. ఇదనే కాదు, కావాలని గంటల కొద్ది క్యూ లైన్లో నిలబెట్టడము, నడక దారిలో పులులు వస్తున్నాయని చెప్పి కర్రలు ఇచ్చి పంపేయడము, భయపెట్టాలని చూడడము, తిరుపతికి ఎక్కడి నుంచి భక్తులను తక్కువ చేయాల. ఇప్పుడు క్యూ లైన్లో ప్రతి ప్ర ప్రభుత్వం కూడా టిఫిన్లు ఇచ్చేది, చిన్నపిల్లలకు పాలు అనేవి టీటీడీ నుంచి ఇచ్చేవాళ్ళు. కానీ గత ప్రభుత్వము వాటన్నిటిని బంద్ చేయడము, కావాలని ధరలు పెంచడము, నడకదారిలో వెళ్ళే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడము, లడ్డు నీళ్ళ కల్తీ చేయడము, కావాలని మన హిందుత్వాన్ని దెబ్బతీయాలని ఒకే ఒక ఉద్దేశంతో ఇవన్నీ దుశ్చర్యలకు పాల్పడ్డారని అయితే మాకు అనిపిస్తున్నది. ఇక్కడ నుంచైనా అక్కడ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు చాలా బాగున్నాయి, వాటికి మేము సపోర్ట్ చేస్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.